వెల్కమ్ టు సిటీ డైలీ న్యూస్ మంచిర్యాల జిల్లా లక్షడిపేట మున్సిపాలిటీలోని విశ్రాంతి భవన ఆవరణలో ఇటీవల జిల్లా ఆర్టీఏ మెంబర్గా నియమితులైన అంకత శ్రీనివాస్ను ఘనంగా సన్మానించిన లక్షపేట మండల మరియు పట్టణ కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా అంకది శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లాలో ప్రమాదాల నివారణకు తన వంతు కృషి చేస్తానని అన్నారు ప్రజలెవరూ రోడ్డు భద్రతా నియమాలను ఉల్లంఘించొద్దని ప్రత్యేకంగా మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని కోరారు రోడ్డు ప్రమాద రహిత జిల్లాగా మంచిర్యాలను తయారు చేద్దామని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో బా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిబెల రాజు పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్ అలీ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్ కౌన్సిలర్ రాందేవి వెంకటేష్ కాంగ్రెస్ నాయకులు అన్నం చిన్నన్న గోప గోపచిన్న రమేష్ బొప్పు సతీష్ రాజన్న మనోహర్ తీర్థాల వెంకటేష్ దుమ్మని సత్తయ్య సుధాకర్ గుండ శ్రీనివాస్ మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు గౌరవనీయులు సాగర్ రావు గారు పెద్దలు ఆ రోజు ఒకనొక సభలో చెప్పిండ్రు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడతారో సామాన్య కార్యకర్తను కూడా నేను తారాస్థాయికి తీసుకుపోతానని చెప్పిండ్రు దానికి నిలబెట్టు ఉదాహర్చినాం నేను నేను ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఒక యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా లక్షణపేట మండలానికి ఉన్నాను అలాంటి వ్యక్తిని నేను ఈరోజు ఈ జిల్లా స్థాయి పదవి నాకు వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఈ పెద్దలు వేవసాగర్ రావు గారిని నమ్ముకున్న వారికి నమ్ముకున్న వారికి ఎలాంటి అన్యాయం జరగదని కష్టపడే కార్యకర్తకు గుర్తింపు తెచ్చే నాయకుడు ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ప్రేమసాగర్ రావు కానీ నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను ఇంకొక ముఖ్య విషయం ఈరోజు ముప్పై మూడు రాష్ట్రాలలో ప్రతి ఒక్క జిల్లా నుంచి ఒక వ్యక్తినికి సభ్యునిగా మెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది ఈ ముప్పై మూడు జిల్లాలలో చూసుకున్నట్లయితే అందరికీ చిన్న వయసు వ్యక్తి నేనే దీనికి నేను ప్రేమసాగర్ రావు గారికి ఎన్ని జన్మలెత్తులైన నిర్వహణ తీసుకోలేను నా స్థాయి మండల స్థాయి వ్యక్తిని నన్ను జిల్లా నాయకుని జిల్లా స్థాయి పదవికి అరుణులుగా చేసినందుకు నేను ఆయనకు పదావి వంద చేసిన నాకు తప్పు లేదు జై కాంగ్రెస్ జై పిఎస్ఆర్ రవాణా సంస్థ గురించి రోడ్ల భద్రత గురించి నేను ఈ జిల్లాలో ఎక్కువ యాక్సిడెంట్లు కాకుండా రవాణా సక్రమంగా జరిగేటట్టు స్కూల్ పిల్లల బస్సులు కానీ కాలేజీ బస్సులు కానీ ఇలాంటి రూల్స్ కు విరుద్ధంగా ఉంటే వాటిని వాటిని ఒక రూల్స్ పరంగా నడిపించి రానున్న రోజులలో ఈ యొక్క జిల్లా నాయకులు అంకత్ శ్రీనివాస్ గారిని మరి మంచిర్ జిల్లా ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్గా మరి మా మా గౌరవనీయులు ప్రేమసాగర్ రావు గారు ప్రకటించడం జరిగింది మరి వారికి ఇంత మంచి గౌరవం ఇచ్చిన మా ప్రేమ్సాగర్ రావు గారికి మా లక్షపేట మున్సిపాలిటీ మరియు మండలం నుండి వారి కుత్ర తెలుపుకుంటూ మరి కొంచెం మంది ఏదైతే ఇప్పుడు మిత్రుడు రమేష్ అన్న గారు చెప్పుకుంటూ మరి చిన్నోళ్లకు పదవులు వస్తున్నాయి పెద్దోళ్ళకు రావడం లేదంటే ఆ చిన్నోళ్ళే అప్పుడు పోలీసు దెబ్బలు తిన్నారు ఆ చిన్నోళ్ళే అప్పుడు అపోజిట్ పార్టీతోని టీఆర్ఎస్తోని కానివ్వండి బీజేపీతోని కొట్టాడినరు రోజు తెల్లారితేనే పోలీస్ స్టేషన్ల పోలీసు వాళ్ళు పట్టకపోవడు మళ్ళీ సాయంత్రం పూట ఇంటికి ఇచ్చిపెట్టుడు ఇది మేమే మాకే ఆ గది పట్టింది మరి పెద్దోళ్ళకు పట్టలేదు ఇంట్లో కూర్చుండి మంతగాన మాట్లాడితే కాదు పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు సార్ గుర్తించుకున్నారు మరి వారు నామినేట్ పోస్టులు ఇస్తున్నారు మరి ఏదైతే సీనియర్ కార్యకర్తలు ఉన్నారో కష్టపడిన ఉన్నారో ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు రో రాబోయే రోజుల్లో ఇంకా బాగా పోస్టులు ఉన్నాయి మరి మన నాయకులు ఒక పులి లాంటి వ్యక్తి వారికి సీఎం దగ్గర కానివ్వండి ఉప ముఖ్యమంత్రి దగ్గర కానివ్వండి అధిష్టానం సెంట్రల్ సోనియా గాంధీ దగ్గర కానివ్వండి రాహుల్ గాంధీ దగ్గర రాహుల్ గాంధీ దగ్గర కానివ్వండి కరీగారి దగ్గర కానివ్వండి సెంట్రల్ మా ఎమ్మెల్యే గారి పిఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో సోనియాకమ్మ గారి ఆధ్వర్యంలో మరి ఒక కార్యక్రమం మా అంకత్ చేపట్టడం జరిగింది మరి సరి అయిన కార్యకర్తకు న్యాయం జరగడం అంటే ఇదే ఇదే మరి మాకు చాలా సంతోషం మా సీనుకు యూత్ కాంగ్రెస్ మాజీ ప్రెసిడెంట్ మరి ఆయనకు ఆయన సేవలు గమనించి సారు ఆర్టీఏ ఏజెంట్ గా మన మంచిర్యాల డిస్టిక్ పెట్టినందుకు మాకు చాలా కృతజ్ఞతలు సార్ చెప్తున్నాము మరి ఇదే విధంగా సీను కూడా మా కార్యకర్తలు కూడా ఎవరికైతే లైసెన్స్ లేవు కొంచెం రిన్యువల్ కు సహాయపడి అందరికి చేకూరాలని కోరుతున్నాము జై జై కాంగ్రెస్ ఈరోజు మన లక్షణపేట పట్టణంలో మండలం నుంచి వెళ్ళి మరియు మున్సిపాలిటీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు అదేవిధంగా డీసీసీ అధ్యక్షుడు సురేఖమ్మ గారే ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి కార్యకర్తగా ఎన్నో మన మండలంలోని ప్రతి గ్రామంలోని వాడవాడకి మున్సిపాలిటీలో కూడా అతను సాయశక్తులా కృషి చేసి ఈ పార్టీ మనకి ఇక్కడ ఎమ్మెల్యే స్థానం రావడంలో ప్రతి ఒక్కరి వంతుగా కృషి చేస్తూ కష్టపడ్డారు కాబట్టి ఆ కష్టానికి కార్యకర్తగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మొన్న మాట్లాడుతున్నారు పెద్దవాళ్లకు పోస్టులు ఇస్తలేరు చిన్న వాళ్ళకు పోస్టులు ఇస్తున్నారని ఇవాళ పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మన పెద్దలు గౌరవనీయులు ప్రేమసాగర్ రావు గారు ఖచ్చితంగా గుర్తించి ఇవాళ రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్గా ఇవాళ మనకు శ్రీనివాస్ గారిని సార్ చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందజేసి ఇవ్వడం వల్ల మేము ఎంతో సంతోషిస్తున్నాం ఇవాళ శ్రీనివాస్ గారి లాగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి పార్టీ ఎంత ఎత్తుకు ఎదిగితే అంత కార్యకర్త బలంగా ఇక్కడ ఉంటాడని మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి ఈ మన శ్రీనివాస్ గారికి ఇచ్చినటువంటి పదవులు మా మిగతా కార్యకర్తలు కూడా రానున్న కాలంలో ఈ ముందున్నటువంటి భవిష్యత్తులో